నమస్కారం అండి, నేను మీ Agnnesh Amitraj. ప్రతిరోజు కూడా మన భవిష్యత్తుని ఎలా బంగారు బాటలో నడుపుకోవాలో మన Bhavishyakriya చిన్న చిన్న వీడియోలు తెలుసుకుంటున్నాం కదా. అయితే ఈరోజు చాలామంది నన్ను అడిగిన, సో మొన్నటి నుంచి కూడా అసలు మనం ఏ రాశి వారు ఎక్కడ ఉండాలి, ఎందుకంటే నేను ఈ వీడియోస్లలో రెమెడీస్ లేవు కానీ సజెషన్స్ ఉన్నాయి, మీరు అర్థం చేసుకోవాలి. వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ దాకా చూడండి, ఏదో వ్యూస్ కోసం నేను చెప్పట్లా, వ్యూస్ వచ్చేటివి వస్తూనే ఉంటాయి కానీ సబ్జెక్ట్ని అర్థం చేసుకోండి మీరు. ఎందుకంటే ఇవాళ రేపు బిజినెస్ పర్సన్ ఇప్పుడు మంచిగా జన్మజాతకంలో శుక్రుడు ఎక్సలెంట్ ఉన్నాడు. ఇప్పుడు నేను ఒక వెండర్ని చూశాను, ఆయన వెజిటేబుల్ బిజినెస్ దాదాపు ఒక 12 years నుంచి చేస్తున్నాడు. ఆయన ధనుర్రాశి లగ్నం వచ్చేసి ఈయనది వృశ్చిక లగ్నం అవుతుంది. కానీ ఈయన జన్మజాతకంలో సప్తమంలో మళ్ళీ రాహు, సప్తమంలో రాహు ఉచ్చస్థితిలో ఉన్నాడు. అలాగే బుధుడు మంచి కన్యా లగ్నంలో ఉచ్చస్థితిలో ఉన్నాడు. ఈయననేమో బిజినెస్ లేదు, నా సొంత ఇల్లు లేదు, ఏం లేదు అంటాడు. అని ఏమో ఇది ఎక్కడ లేదురా బాబు, ఇంత మంచి పొజిషన్ పెట్టుకొని బిజినెస్ కారకుడు బాగున్నాడు, అడిక్ట్ చేస్తాడు, నీ దగ్గర వచ్చిన వాళ్ళే క్లయింట్స్ రిపీటెడ్లీ వస్తాడు. ఒక అలవాటు చేసేది ఏంటంటే రాహు ఒక మంచి కమ్యూనికేషన్ వాళ్ళల్లో సేల్స్ పర్సన్కి వాళ్ళకి మంచిగా ఉండేది, అంటే మంచి కనెక్ట్ అయ్యేది ఏంటిది బుధుడు, రిలేషన్షిప్ని బిల్డ్ చేసేది. అలాగే లగ్నాధిపతి కూడా బ్రహ్మాండంగా ఉన్నాడు గురువు. సో మంచి పేరుంది, బిజినెస్ ఉంది, కానీ ప్రాఫిట్స్ ఎక్కువ లేవు. ఏదో ఒకటి ఇంట్లో ఈయనకు వచ్చిన డబ్బు ఏదో రకంగా వాళ్ళ అమ్మ నాన్నకి హాస్పిటలైజేషన్కి వెళ్ళిపోతుంది. అయితే ఫస్ట్ అడిగింది నేను అడిగా, మీరు ఉంటున్న దగ్గర ఏమైనా చిల్డ్రన్స్ హాస్పిటల్ ఉందా అని అన్నా. సార్ మా ఇల్లు దాటిన తర్వాత రెండు గల్లీల తర్వాత చిల్డ్రన్స్ హాస్పిటల్ ఉంది సార్ అన్నాడు. ఇంకేడంగా డెవలప్మెంట్ అవుతుంది? ఉన్నదే వాళ్ళ నాన్న కట్టింది, అది పాపం 60 గజాలతో ఏమో కట్టిరంట, అప్పట్లో కట్టిన ఇల్లు, అదే ఇంట్లో ఉంటుర్రు. నేను అన్న బిజినెస్ నీకు నువ్వు లక్షల్లో సంపాదించే యోగం ఉంది, దాదాపు 3-4 కోట్ల దాకా వెళ్ళొచ్చు, నువ్వు అంత పొజిషన్ ఉంది, ఎందుకు ఇట్లా అవుతుంది అని చెప్పి first of all children's hospital నీకు దగ్గర ఉంది, రైట్. అలాగే ఏమంటాం మన మస్జిద్ అంటే మస్జిద్ తప్పనట్లే నేను, అంటే మస్జిద్కి మనం దగ్గర ఉండొచ్చా లేదా, అందరి దేవుళ్ళు ఒకటే, గుడి అయినా మస్జిద్ అయినా అంతా ఒకటే. అయితే మస్జిద్ ఏమైనా దగ్గర ఉందా అని నేను అన్నాను. ఎందుకంటే గురుబలం ఉంది కదా, గురుబలం ఉన్నప్పుడు మస్జిద్ దగ్గర ఉన్న ఎఫెక్ట్ పడుతుంది. డబ్బు ఎంత బిజినెస్ నీకు డెవలప్మెంట్ కావాలన్నా సరే కానీ అక్కడ అది డౌన్ అవుతుంది అనమాట. నేను వెళ్తా యూసుఫ్ బాబా దర్గాకి వెళ్తా, జహాంగీర్పీర్ దర్గాకి వెళ్తా, దర్గా వ్యతిరేకం కాదు, అంటే ఈయన జన్మజాతక రీత్యా దర్గాకి దగ్గర ఉండొద్దు అనమాట. సో అది చెప్పే దర్గాకి దగ్గర ఉండొద్దు, చిల్డ్రన్స్ హాస్పిటల్ దగ్గరకు ఉండొద్దు. సో అలాగే ఏమవుతుంది, ఇక్కడ గ్రామదేవత టెంపుల్ కూడా ఉంది అమ్మవారిది, అమ్మది ఎల్లమ్మ తల్లిది టెంపుల్ దగ్గర ఉంది.
సో ఇవన్నీ నెగిటివ్, నీకు వాళ్ళు చెడు అని నేను అనట్లే, నీకు ఈ పొజిషన్లో ఉంటే కలిసి రాదు అని చెప్పి మనం ఆయనకి ఏం చెప్పాం, ఇమీడియట్లీ ఇల్లు కాల్ చేసాం. ఫస్ట్ ఇల్లు కాల్ చేసేసి ఆ ఓల్డ్ సిటీ నుంచి మెహదీపట్నం కానీ ఇటు సైడ్ ఎక్కడికైనా వెళ్ళిపో అని చెప్పాం. విన్నాడు ఇమీడియట్లీ, ఎందుకంటే ఆయన మన సక్సెస్ క్లయింట్ చెప్తేనే ఈయన వచ్చాడు. వచ్చిన తర్వాత ఇమ్మీడియట్లీ అపార్ట్మెంట్లో ఉండొచ్చు నువ్వు, బాగుంది అపార్ట్మెంట్లోకి వెళ్ళు, తీసుకుని వెళ్ళు, కానీ థర్డ్ ఫ్లోర్ కన్నా పైకి వెళ్ళకని చెప్పాం. సో మంచిగా వెళ్ళాడు. ఈరోజు మెహదీపట్నం సైడే ఒక 200 గజాలు తీసుకొని ఒక 1.5 క్రోడ్లో ఇల్లే కట్టుకున్నాడు. మనం చేసింది ఏం లేదు, మనం డైరెక్షన్ ఇచ్చాం అంతే. ఏమో నేను చేసేసా, నేను అదృష్టం ఇచ్చేసాను కాదు, నీకు జాతకంలో ఆ రాజయోగాన్ని ఎలా యాక్టివేట్ చేయాలో మనం చెప్పాం అంతే. ఆయనకు చెప్పింది ఏంటంటే సింపుల్ ఒకటే, నీ జన్మ జాతక రీత్యా నువ్వు ఎక్కడైతే నీకు ఎంట్రన్స్, నువ్వు ఎక్కడైతే ఎంటర్ అవుతావో అక్కడ ఏదైనా మెకానిక్ షాప్ ఉండాలి. నువ్వు నీ గల్లీకి కానీ లేదా నీ సరౌండింగ్స్లో మెకానిక్ షాప్స్ ఎక్కువ ఉండేటట్టు చూసి ఆ ఏరియాలో తీసుకో అని చెప్పాం. ఇప్పుడు ఆయన ఏం చేశాడు, కార్ షెడ్లు ఎక్కువ ఉన్న ఏరియాలోకి వెళ్ళి తీసుకున్నాడు. ఎందుకు మనం ఇలా ఎందుకు చెప్పామంటే గురుబలం బాగుంది, అలాగే రాహు సప్తమంలో ఉన్నప్పుడు కొంచెం మోటార్ ఎలక్ట్రికల్గా, అంటే ఇప్పుడు కారు కానీ బైక్ కానీ అందులో ఎలక్ట్రికల్ వర్క్ ఉంటుంది, లైట్ వర్క్ ఉంటుంది, అన్నీ ఉంటాయి. సో రాహుని ఎప్పుడు కానీ కామ్ చేస్తుంటాడు, డౌన్ చేస్తుంటాడు. గురుబలం బాగుంది కాబట్టి వీళ్ళు నలుగురికి ఒక ఆయన 10 మందికి అక్కడ సేవ చేపిస్తుండు కదా, నువ్వు అక్కడ ఉన్నావు అంటే నీ యోగం అనేది యాక్టివేట్ అవుతుంది. సో ఇలాంటి పాయింట్ చాలా ఉంటాయి. సో ధనుర్రాశి వారికి బెస్ట్ ఏంటంటే నార్త్ ఈస్ట్ లేదా సౌత్ ఈస్ట్ రెండు, థర్డ్ ఆప్షన్ వచ్చేసి నార్త్. ఈ మూడిట్లో కానీ ఫస్ట్ నీ జన్మజాతకాన్ని చూసుకో, మళ్ళీ నీ జన్మజాతకంలో లగ్నాధిపతి ఎలా ఉన్నాడు, అలాగే సప్తమాధిపతి, అలాగే లాభాధిపతి, ఈ ముగ్గురు ఎలా ఉన్నారు, 1, 7, 11 ఆ హౌజెస్ రిలేటెడ్. అంటే 1 అంటే గురువు, 7 అంటే బుధుడు, 11 అంటే శుక్రుడు, వీళ్ళు ఎలా ఉన్నారు, పొజిషన్ ఎలా ఉంది. దాంతోపాటు మనం నార్త్ ఈస్ట్లో ఉండాలా, సౌత్ ఈస్ట్లో ఉండాలా, ఆ పొజిషన్లో ఉండాలంటే ఏ గ్రహం అనేది మనం ప్రీవియస్ వీడియోలో చెప్పాం, అది కూడా చూసుకోండి. కాబట్టి ఇలా మనం ఎక్కడ మన దగ్గర ఉండొచ్చు, నీ జన్మజాతకం మనం చూసినప్పుడు పలానా దగ్గర నువ్వు ఉంటే నీకు బాగా కలిసి వస్తుంది అన్నప్పుడు అలాంటి ప్లేసెస్లో నువ్వు ఉండి చూడు, ఎందుకు నీకు బ్రహ్మాండం కలిసి రాదు. కాబట్టి ఇలాంటి ఎన్నో పాయింట్స్ ఉన్నాయి మనకి, అవన్నీ ఏం అబ్జర్వ్ చేయకుండా మనం టక్కున వచ్చేసాము, అక్కడ ఉంటున్నాం, ఎవరికొకరికి ప్రాణహాని జరగటం, లేదంటే యాక్సిడెంట్లు జరగటం, లేదంటే ఏదో రకమైన దీర్ఘకాల వ్యాధులు అంటటం, ఇలాంటి ఎన్నో జరుగుతాయండి. కాబట్టి జాగ్రత్తగా చూసి కొనేటప్పుడు కానీ కట్టేటప్పుడు కానీ ఈ సబ్జెక్ట్ తెలిసిన మంచి ఎక్స్పర్ట్ తోటి కలిసి డిసిజన్ తీసుకున్న తర్వాత అప్పుడు ఆ లక్షల ఇన్వెస్ట్మెంట్ పెట్టండి తప్ప ఏదో నీకు పుస్తకాలలో చదివేసి ఈస్ట్ కొనేస్తా నార్త్ కొనేస్తా అంటే దాని తర్వాత దాని నెగిటివ్ ఇంపాక్ట్కి మీరు రెడీగా ఉండాల్సి వస్తుంది.